Hi friends, welcome back to Mounanga Me Mouni. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి నేను చేసే పనులన్నీ కూడా చూపిస్తున్నానండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్నింగే కదండి, మార్నింగ్ మార్నింగే నేను ఇక్కడ మిల్లెట్స్ దోశకైతే వేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ చేస్తూ మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేస్తానండి. బ్రేక్ఫాస్ట్కి అయితే హెల్తీగా తినాలని చెప్పేసి మిల్లెట్స్ దోశకైతే వేసానండి. మిల్లెట్స్ దోశలు ఎప్పుడు కూడా మనము ముందు రోజు మార్నింగే నానబెట్టేసుకోవాలండి. అప్పుడే మనకు అవి బాగా నానేసి పిండి అనేది మెతువుగా వస్తుంది. అలాగే మనం తినేటప్పుడు కూడా కొంచెం మెతువుగా ఉంటాయన్నమాట. నేను ఎప్పుడు కూడా అలానే చేస్తానండి. మా ఇంట్లో అయితే కొంచెం పెద్దవాళ్ళు ఉన్నారండి. వాళ్లకు షుగర్లు బీపీలు అయితే ఉన్నాయి. వాళ్ళ కోసమని నేను ఈ మిల్లెట్స్ దోశలు వేయడం అయితే నేర్చేసుకున్నాను. వాళ్ళ వాళ్ళు తినడమే కాకుండా మేము కూడా ఈ మిల్లెట్స్ దోశలు తింటే ఆరోగ్యం అని చెప్పేసి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మేము ఈ మిల్లెట్స్ దోశలు బ్రేక్ఫాస్ట్ కింద అయితే తింటూ ఉంటాము. చాలా టేస్టీగా ఉంటాయండి. అసలు మిల్లెట్స్ దోశ తిన్నామా అనే ఫీలింగ్ రాదండి. నార్మల్ దోశలు తిన్నట్టుగానే ఉంటుంది, అంత హెల్తీగా ఉంటాయన్నమాట. ఒక్కసారి నేను చెప్పినట్టుగా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది హెల్తీగా ఉంటాయా అలానే మెతువుగా ఉంటాయా అని చెప్పేసి. మిల్లెట్స్ దోశలోకి అయితే నేను ఇక్కడ కొత్తిమీర చట్నీ అయితే చేస్తూ ఉన్నానండి. కొత్తిమీర చట్నీలో ఓన్లీ కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటాలు, అలాగనే కొద్దిగా చింతపండు వేసి మగ్గబెట్టేసి చేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా నువ్వుల పొడి యాడ్ చేసి నేను ఇప్పుడు కొత్తిమీర చట్నీని అయితే చేస్తూ ఉన్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ నువ్వులు కూడా కొంచెం హెల్తీ కదా. మార్నింగ్ మార్నింగే ఇలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ తింటే మన కడుపులో కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అలాగనే మనము ఆ రోజంతా కూడా హెల్తీ ఈ బ్రేక్ఫాస్ట్ తిన్నామన్న ఫీలింగ్ వస్తుందని చెప్పేసి హెల్తీగా చేస్తూ ఉంటానండి బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు కూడా. ఫస్ట్ కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ ఏమీ వేయలేదండి. నేను హాఫ్ కట్ట పెద్ద కట్ట తెచ్చానండి మా వారైతే కొత్తిమీర కట్ట. హాఫ్ కట్ట నేను ఇలా బా బాగా కడిగేసి బాగా ముక్కలుగా కట్ చేసుకొని అంతా వేసేసాను అనమాట. కొత్తిమీర అంతా వేసేసిన తర్వాత రుచికి తగినట్టుగా పచ్చిమిర్చి, అలాగనే మనకు నాలుగు టమాటాలను వేసేసి కొద్దిగా పసుపు వేసేసి బాగా మగ్గబెట్టేసానండి. వాటిలోనే కొద్దిగా రెండు టేబుల్ స్పూన్లు అవన్నీ వేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి బాగా కలిపేసాను. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మగ్గేసరికి మనకు బాగా మగ్గిపోతాయండి ఈ టమాటాలు పచ్చిమిర్చి అన్నీ కూడా. మనకు అందులో కొద్దిగా చింతపండు పిచ్చనైతే వేసేస్తే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట ఈ కొత్తిమీర చట్నీ అనేది. ఇంకా ఒక్క ఐదు నిమిషాలు ఇలా మగ్గించుకుంటే మనకు ఒకవేళ బాండీలో వాటర్ కంటెంట్ లేక మాడిపోయింది అనుకోండి, ఒక రెండు టేబుల్ స్పూన్ మూడు టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని మరీ మగ్గబెట్టేసుకోవాలండి. అప్పుడు మనకు మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట. ఒక పది నిమిషాల కల్లా మగ్గిపోయిన తర్వాత వాటిని చల్లారబెట్టేసుకోవాలి. ఆ లోపల మనము చిన్న మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి నువ్వులు అయితే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ప మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత అయితే నేను ఇవన్నీ వేసేస్తూ ఉన్నానండి. మీ చట్నీ చేద్దామని చెప్పేసి మంట పచ్చిమిర్చి మంట ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి రెండు పచ్చిమిర్చి తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే మంట ఎక్కువగా ఉంటే పిల్లలు తినలేరు కదా, అందుకని ఇంకా పచ్చిమిర్చిని అయితే రెండు తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. కొత్తిమీర పచ్చిమిర్చి అన్నీ వేసేసుకున్న తర్వాత మనం ఐదు ఆరు వెల్లుల్ని వీటిలో వేసేసుకోవాలి. అలాగనే రెండు టేబుల్ స్పూన్ల జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా జీలకర్రను యాడ్ చేయడం వల్ల బాగా అరుగుదల అవుతుందని చెప్పేసి జీలకర్రను అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. అలాగనే రుచికి తగినట్టుగా సాల్ట్ని అయితే యాడ్ చేసి మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనము ఈ చట్నీ దోశలో కాబట్టి గట్టిగా ఉంటే అంత బాగోదని చెప్పేసి మనం ముందు బాండీలో మగ్గబెట్టుకున్నాం కదండి, అదే బాండీలో కొద్దిగా వాటర్ వేసేసి ఒక్క నిమిషం పాటు వెచ్చ చేసుకున్నాను అనమాట. వాటర్ అంతా ఆ వెచ్చ చేసుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకు చట్నీలాగా ప్రిపేర్ చేసుకోవాలండి దోశలోకి అయితే. దోశలోకి చట్నీ ఎప్పుడు గట్టిగా ఉంటే అంత బాగోదండి, కొంచెం లూజ్ లూజ్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి అలా వాటర్ని యాడ్ చేశారనమాట. మీరు ఒకవేళ ఆ రైస్లోకి వేడి వేడి అన్నంలోకి అలా చేసుకున్నారనుకోండి, అసలు వాటర్ యాడ్ చేయాల్సిన పని లేదండి. మనము అలానే గ్రైండ్ చేసుకోవచ్చు గట్టిగా. మనం మిక్సీ పట్టినటువంటి మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసేసి ఆ వాటర్ని బాగా కలిపెట్టేసి ఇంకా చట్నీ అంతా కలిపేసుకోవాలండి. ఆ వాటర్ చట్నీ ఇంకా బాగా లూజ్గా వస్తుంది. ఆ ఆ చట్నీని పక్కన పెట్టేసుకొని ఇక్కడ పోపుకైతే వేస్తూ ఉన్నాను. అదే బాండీలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి ఆవాలు, అలాగనే మినప్పప్పు, శనగపప్పు, రెండు ఒట్టిమిరపకాయలు బాగా తుంపి వేసేసి బాగా దోరగా వేయించుకున్న తర్వాత ఇంకా మనం ఈ పోపునంతా చట్నీలో వేసేసుకొని కలిపేసుకోవాలి. మనకు చట్నీ అనేది రెడీ అయిపోతుంది. కొత్తిమీర చట్నీ కానీ అదే అలాగనే పుదీనా చట్నీ కానీ ఇలా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది మనకు పొద్దు పొద్దున్నే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి. నేను చట్నీ చూపించాను కదండి, ఇంకా దోశలు అయితే వేస్తూ ఉన్నాను. మిల్లెట్స్ దోశలు అండి, అది కూడా చాలా టేస్టీగా పేపర్ లాగా వస్తాయండి మిల్లెట్స్ దోశలు ఈ పెన్నం మీద. ఈ పెన్నం నేను సీజనింగ్ చేసేటప్పుడు కొన్ని కొన్ని టిప్స్ చెప్పాను కదండి, ఆ పెన్నమే అనమాట. ఈ ఉక్కు పెన్నం అండి, ఇనుప పెన్నం అనమాట, ఐరన్ ప్యాను. ఎంత బాగా వస్తాయో దోశలు అనేవి అంత బాగా వస్తాయండి. పెసరట్లు ఇలా మిల్లెట్స్ దోశలు అయితే వీటి మీదనే వేస్తూ ఉంటాను. చపాతీ నార్మల్ దోశలు అయితే మామూలుగా నాన్ స్టిక్ పెన్నం అయితే వే మీద వేస్తూ ఉంటాను. ఎందుకంటే ఈ పెన్నం అనేది బాగా హీట్గా ఎక్కువ అవుతుందండి. మనకు ఆ హీట్ వల్ల నార్మల్ దోశలు ఎక్కువగా తొందరగా మాడిపోతాయి అన్నమాట. ఆ తొందర మాడిపోవడం వల్ల దోశ అనేది టేస్ట్ రావడం లేదని చెప్పేసి నార్మల్ దోశలకు మాత్రము నాన్ స్టిక్ పెన్నం వాడేసి మిగతా వాటికన్నిటికీ ఈ పెన్నం వాడుతూ ఉంటానండి. చాలా చాలా బాగా పనిచేస్తుంది ఈ ఐరన్ ప్యాన్. ఒక్కసారి మనం తెచ్చేసుకుంటే ఒక ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల వరకు మనకు భయం ఉండదండి మనం సీజనింగ్ చేసుకుంటూ ఉంటే.
ఇది నేను వాడబట్టి ఒక ఆరు సంవత్సరాల నుంచి వాడుతూ ఉన్నాను. ఇంకా ఎలా తిరిగి మనం సీజనింగ్ చేసుకుంటూ ఉంటే ఒక పదహైదు సంవత్సరాలు మనకి ఈజీగా వచ్చేస్తుంది. అంత బాగా పనిచేస్తాయన్నమాట ఈ ఐరన్ ప్యాన్లు అనేది. ఒక్కసారి మనం తెచ్చేసుకుంటే ఇంట్లో ఒక ఇరవై ఐదు సంవత్సరాల వరకు మనకు భయమే ఉండదు, భరోసాగా ఉంటుంది ఈ ఐరన్ ప్యాన్ అనేది. మీతో మాట్లాడుతూ ఉండగానే నేను ఇక్కడ పాపకైతే దోశ వేసిచ్చానండి. ఫస్ట్ దోశ, మళ్ళీ సెకండ్ దోశ కూడా వేస్తూ ఉన్నాను. పాప అయితే చాలా టేస్టీగా ఉన్నాయన్నమా, చట్నీ కూడా చాలా టేస్టీగా ఉందన్నాడండి మా మామయ్య అయితే. అంత టేస్టీగా ఉంటుంది దోశలోకి అయితే చట్నీ కూడా. ఒక్కసారి అయితే చట్నీని ట్రై చేయండి నా స్టైల్లో, మీకే నచ్చుతుందో లేదో తెలుస్తుందన్నమాట. ఆరోగ్యమే మహాబలము అన్నారు కదండి. ఆ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఉదయాన్నే మనం ఇలా మంచి మంచి బ్రేక్ఫాస్ట్, మంచి మంచి హెల్దీ టిప్స్ని పాటిస్తే మనకు ఆ ఆరోగ్యం మహాబలంగా తయారవుతుందండి. మనము ఇంకా డెబ్బై ఏళ్ళు జీవించే వాళ్ళము ఒక ఎనభై ఏళ్ళు జీవించవచ్చండి ఇలాంటి మంచి మంచి హెల్దీ ఫుడ్ తీసుకోవడం వల్ల. లంచ్లోకి వచ్చేసి నేను ఇక్కడ రైసు అలాగనే రసం, కందికాయ పుల్లగూర చేశానండి. కందికాయ పుల్లగూర చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి కందికాయలు మనకు ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి సీజన్లో దొరికే ఫ్రూట్స్ని అలాగనే సీజన్లో దొరికే వెజిటేబుల్స్ని తినడానికైతే ట్రై చేయండి. సీజన్లో దొరికి నేను కందికాయల్ని తీసుకొని వచ్చి బాగా కడిగేసి పుల్లగూర అయితే చేశానండి. ఈ పుల్లగూర అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారండి. మొన్న ఒకరైతే కామెంట్ పెట్టారనమాట, ఈ కందికాయ పుల్లగూర అయితే ట్రై చేశారంట, చాలా టేస్టీగా వచ్చిందంట అండి. చాలా ఆనందంగా అనిపించింది అనమాట ఆ కామెంట్ చూడగానే. అంటే నా రెసిపీస్ కూడా మీరు ట్రై చేస్తున్నారు, మీకు కూడా చాలా బాగా నచ్చుతున్నాయి అని నాకు తెలుస్తుందండి. ఆ కామెంట్ పెట్టిన రోజైతే చాలా ఆనందపడ్డానండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగుందని చెప్పారంట ఆమెకైతే. ఆ కామెంట్ అయితే ఎంత ఆనందాన్ని ఇచ్చిందో, ఒక్క వీడియో ఒక్క షార్ట్ వీడియోతో ఆ ఆనందం అంతా కూడా నాకు దూరం అయిపోయిందండి. మంచిని మనం జనాల్లోకి ఎంత బాగా స్ప్రెడ్ చేసామో అంత బాగా చెడు కూడా మనకు వస్తుందండి. మంచిని తీసుకునే వాళ్ళు తక్కువ, చెడుని తీసుకునే వాళ్ళే ఎక్కువ ఉన్నారండి. మనం ఒకరి గురించి ఏం మాట్లాడకపోయినా చెడుని ఎక్కువగా తీసుకునే వాళ్ళే ఈ సమాజంలో ఎక్కువ అయిపోయారు. అసలు నేను ఆ షార్ట్ వీడియోలో ఎవరి గురించి కించపరిచే మాటలు కానీ ఎవరి గురించి మాట్లా అసలు ఏమీ మాట్లాడలేదండి. ఓన్లీ ఒక సామెతను మాత్రమే వాడానన్నమాట. ఏమండి మీ ఇంట్లో ఇలాంటి సామెతలు వాడరా? మా సైడ్ అయితే ఇలాంటి సామెతలన్నీ ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇంకా అసలు ఎంత మంచి మంచి సామెతలన్నీ కూడా చెప్తూ ఉంటారంటే పెద్దవాళ్ళు అంత మంచి మంచి సామెతలు చెప్తూ ఉంటారు. ఈ సామెతల నుంచి మనకు మంచి వస్తుంది, చెడు వస్తుందని నాకు ఆ షార్ట్ వీడియో నుంచి అర్థమైందనమాట. నేను ఆ వీడియోలో ఎవ్వరి గురించి అస్సలు మాట్లాడలేదండి. ఓన్లీ నా గురించి నేను చెప్పుకుంటూ ఆ సామెతను వాడానమాట. నా ఛానల్లో ఏ వీడియో కూడా అలా వైరల్ అవ్వలేదండి. ఆ ఒక్క వీడియో మాత్రమే వైరల్ అయ్యింది. అది కూడా నెగిటివ్గా వెళ్ళిపోయిందనమాట. నాకు దీన్ని బట్టి ఏమర్థమైందంటే మంచి తక్కువగా వైరల్ అవుతుంది, చెడు ఎక్కువగా వైరల్ అవుతుంది అని అర్థమైంది. ఎంత మంచి మంచి వా వీడియోస్ కానీ మంచి మంచి టిప్స్ కానీ నా ఛానల్లో అన్నీ ఉన్నాయండి. కాకపోతే అవన్నీ ఏమీ వైరల్ అవ్వాల, అసలు ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ కంటే ఎక్కువగా వెళ్ళలేదన్నమాట షార్ట్ వీడియోలో. ఆ ఒక్క వీడియో మాత్రమే ఆ ఒక్క వీడియో మాత్రమే సెవెంటీ సిక్స్ కే అలా వెళ్ళిందనమాట. వన్ వన్ ల్యాక్ కూడా వెళ్ళలేదు, సెవెంటీ సిక్స్ కే ఆ మాత్రం వెళ్ళింది. ఆ మాత్రం వెళ్ళిన దానికి ఎన్ని బ్యాడ్ కామెంట్స్ అండి, అంత బ్యాడ్ బ్యాడ్ కామెంట్స్ అనమాట. ఏమో నేను పెద్ద నేరమో ఘోరమో చేసిన దానిలాగా చూస్తూ ఉన్నారు నన్నైతే. ఏ ఏ అందరూ మగవాళ్ళు కూనీలు కానీ మానభంగాలు కానీ ఇన్ని చేస్తూ ఉన్నారే, వాళ్ళనైతే ఇలా చేయలేదే చేయలేదే ఒక్కరు కూడా, వాళ్ళని పట్టించుకోవడం కూడా పట్టించుకోవడం లేదు. నేను ఒక్క సామెతను వాడి నా వీడియోస్ నేను పెట్టుకుంటే ఎన్ని బ్యాడ్ కామెంట్స్ అండి, ఎన్ని బ్యాడ్ బ్యాడ్ కామెంట్స్ అనమాట. ఒక్క వీడియోతో మన క్యారెక్టర్ని అయితే నిర్ణయించేస్తారనమాట. ఆ వీడియోలో ఏం చెప్పింది, తన గురించి తాను చెప్పిందా లేదంటే మన గురించి చెప్పిందా, సమాజం గురించి చెప్పిందా అని ఏమీ చూడరు. ఒక్క వీడియో వైరల్ అవ్వగానే అది బ్యాడ్గా వెళ్ళిన వెళ్ళ వెళ్ళగానే ఆమె క్యారెక్టర్ని మాత్రం నిర్ణయించేస్తారనమాట. మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టినంత మాత్రాన నేను వీడియోస్ చేయడం అస్సలు ఆపనండి. వీడియోస్ చేస్తూనే ఉంటాను. నా వీడియోస్ ఎంత మంచిగా వెళ్ళ వెళ్ళేంత వరకు చేస్తూనే ఉంటాను. నేను ఇది మటుకు డెఫినెట్గా చెప్తానండి. ఎందుకంటే నేను ఏమీ అసలు హత్యలు చేయలే, మానభంగాలు చేయలే, ఏమీ చేయలే. ఓన్లీ ఒక్క సామెతను వాడానండి అంతే. ఆ సామెతను పట్టుకొని ఏమి ఏమి ఎన్ని బ్యాడ్ బ్యాడ్ కామెంట్స్, ఈ ఇన్ని బ్యాడ్ కామెంట్స్ పెట్టారు కదా, ఈ ఇన్ని బ్యాడ్ కామెంట్స్తోనే నేను ఎంత స్ట్రాంగ్గా అవ్వాలంటే అంత స్ట్రాంగ్గా అవ్వాలని నిర్ణయం చేసుకున్నానండి. ఈ యూట్యూబ్ని అయితే అస్సలు వదిలిపెట్టనండి. నేను అస్సలు రోజు వీడియోస్ పెడుతూనే ఉంటాను. నాకు తెలిసిన టిప్స్, నాకు తెలిసిన ఐడియాస్ మీతో షేర్ చేస్తూనే ఉంటానండి. నచ్చిన వాళ్ళు లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు. నచ్చని వాళ్ళు లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేసుకోరు. నేను నేను దాని గురించి అసలు పట్టించుకునే పట్టించుకోరు అన్నమాట. ఇప్పుడు ఈ నాకు ఈ వీడియో ఇంత స్ప్రెడ్ అయింది కదా, ఇన్ని వ్యూస్ వచ్చినాయి, ఇంత సబ్స్క్రైబర్స్ వచ్చినారు. ఆ వీడియోకు మాత్రమే వంద సబ్స్క్రైబర్స్ వచ్చా వచ్చారండి. ఆ వంద సబ్స్క్రైబర్స్ నా వీడియోస్ రోజు చూస్తారా? చూడరు. ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, వదిలేస్తారు. నాకు రోజు చూసే సబ్స్క్రైబర్స్ కావాలండి. ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టి ఒక్క వీడియో వైరల్ అవ్వగానే బ్యాడ్గా ఆలోచించే వాళ్ళైతే నాకు అస్సలు వద్దనమాట. అన్స్క అన్సబ్స్క్రైబ్ చేసినా కూడా నేనేం పట్టించుకోను, నేను అసలు ఏమీ కానీ పట్టించుకోను అనమాట. నా వీడియోస్ నచ్చి నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళే నాకు కావాలి అంతే. మంచి వీడియోస్, మంచి మంచి టిప్స్ చెప్దామని ఈ ఛానల్ అయితే పెట్టానండి. ఈ ఛానల్ కూడా పెట్టడానికి కారణం నేను హౌస్ వైఫ్గా ఉండి ఏదో ఒకటి నా కాళ్ళ మీద నేను నిలబడుకోవాలి అనే మాత్రమే పెట్టానన్నమాట. ఏ ఉద్దేశంతో పెట్టలేదు. నేను అన్న మాటలు, నా ఆవేదనను మీతో షేర్ చేసుకున్నానండి. కొంచెం తప్పుగా మాట్లాడింటే క్షమించండి, కరెక్ట్గా మాట్లాడంటే కామెంట్ అయితే పెట్టండి, కరెక్ట్గా మాట్లాడారా అని చెప్పేసి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే నేను చెప్పాను కదండి, కృష్ణ ముకుంద మురారిలో హ్యాండ్స్ అయితే పెట్టేసుకున్నాను అని చెప్పేసి. చీరలో అయితే జాకెట్కి కావాల్సిన క్లాత్ అయితే కట్ చేసుకున్నాను. ఆ కట్ చేసుకున్న క్లాత్ దగ్గర నేను ఈ ఆ పట్టు జాకెట్ని జాకెట్ని అయితే అటాచ్ చేస్తూ ఉన్నాను క్లాత్ను. ఇలా క్లాత్ను అటాచ్ చేయడం వల్ల మనకు కట్టు చెరుకు అనేది తక్కువ రాకుండా కుచ్చిళ్ళు అనేది ఎక్కువగా పడతాయండి. మనం ఒకవేళ ఇలా కట్టు చెరువుకు అటాచ్ చేయకపోతే కుచ్చిళ్ళు తక్కువగా పడేసి చీర అనేది కొంచెము ఎబ్బెట్టుగా ఉంటుంది, అసలు సరిపోకుండా కుచ్చిళ్ళు రాకుండా ఉంటాయండి. అందుకోసం నేను ఇలా చేస్తూ ఉంటాను. ఈ మంచి టిప్ మీకు యూజ్ అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ రోజు ఫాలో అయ్యే వాళ్ళు మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఫాలో అవ్వని వాళ్ళను సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా చెప్పాను అనమాట. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. చీరకు క్లాత్ అటాచ్ చేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను.